ఓ నా ప్రియమైన తండ్రి, ప్రియమైన దైవమా, అత్యంత మార్మికము, నిగూఢమైన వాడా, రూపరహితము, నామరహితంగా, సర్వవ్యాపకముగా, అనంతంగా ఉన్న మిమ్మల్ని నేను ఈరోజు ఇలా కోరుకుంటున్నాను తండ్రి. నా అంతరంగంలో మూల పదార్థంగా ఉంటూ నా ఉనికికి కారణమైన వాడా, నా ఈ జీవితాన్ని అన్ని కోణాలలో సర్వోన్నతంగా ఉండేలా ఆశీర్వదించు తండ్రి. ఇప్పటి వరకు మూసి ఉన్న నా అంతరంగం యొక్క తలుపులు తెరిచి నా ద్వారా మిమ్మల్ని అభివ్యక్తీకరిస్తూ మీరు చూపే మార్గంలో నేను నడిచేలా చెయ్యి తండ్రి. ఓ నా ప్రియమైన దైవమా, అత్యంత అందమైన, అద్భుతమైన, సర్వోన్నతమైన మీ వక్షస్థలంలో నేను జీవించాలని నీవే నేనుగా ప్రకటించుకుంటూ జీవించటం తప్ప మిగతావన్నీ వ్యర్థం అనే నా ఈ కోరికను నెరవేర్చు తండ్రి. నా అణువు అణువులో కొలువైన నా ప్రియమైన దైవమా, నా అద్భుత ఉషోదయపు వెలుగుల్లో నేను మిమ్మల్ని విన్నవించుకుంటూ ఉన్నది ఇదే. నేను నేర్చుకున్నది ఏదైనా అది నా అనుభవంలోకి వచ్చి దానివల్ల నేను అత్యంత అద్భుతమైన అవగాహనను పెంపొందించుకుంటూ నన్ను నేను వినయ విధేయంతో గౌరవప్రదంగా మార్చుకుంటూ నీతో శాశ్వతంగా వెలుగొందేలా దీవించు తండ్రి.
నాలో కొలువై ఉన్న మిమ్మల్ని నేను అత్యంత ఉన్నతంగా ప్రేమిస్తూ ఉంటాను తండ్రి. నా ఈ జీవితంలో ఇదే నా కోరిక. అత్యంత ఉన్నతము, అద్భుతము అయిన నా జీవితానికి తదాస్తు, తదాస్తు, తదాస్తు.